మీరు మీరన్నట్టు మీరేం ఇప్పుడు కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు. ఆల్రెడీ మీరు మీ పదవీ విరమణ చేసి ఇంకా సర్వీస్ ఉండగానే ముందుగానే మీరు రిజైన్ చేసి బయటకు వచ్చి రాజకీయాల్లో ఉండాలి, యాక్టివ్ పాలిటిక్స్లో ఉండాలి అని చెప్పి వచ్చారు ఆ రోజున.
ఎస్,
That's okay. కానీ ఈ ఐదేళ్ల ప్రస్థానంలో, ఈ ఐదున్నరేళ్ల ప్రస్థానంలో మీరు గమనించిన దాని ప్రకారం అసలు ఏపీలో కొత్త పార్టీకి స్పేస్ ఉందా అంటే ఏమంటారు అసలు?
నేను ఈ నాలుగు నాలుగున్నర సంవత్సరాల్లో సుమారుగా విద్యార్థులనైతే సుమారు ఒక ముప్పై ముప్పై ఐదు లక్షల మందిని కలిశాను. ప్రజలను కూడా లక్షల సంఖ్యలో కలిశాను. వాళ్ళను కలిసినప్పుడు నాకు కనపడింది ఏంటంటే వాళ్ళ హృదయాల్లో చాలా స్పేస్ ఉంది మాకు. మిగతా రాజకీయ నాయకులు ఆ పొలిటికల్ స్పేస్ అన్నది వేరే రకంగా ఆలోచించవచ్చు, కానీ నేనెప్పుడూ కూడా ప్రజల మనసుల్లో ప్రజల హృదయాల్లో ఉన్న స్పేస్ను చూశాను కాబట్టి వాళ్ళు కోరుకుంటున్నారు మార్పు కావాలి మాకు, ఈ మోసపోసిన రాజకీయాలు మోసపూరిత రాజకీయాలు మాకొద్దు, కొత్త రాజకీయాలు కావాలి, కొత్త రాజనీతి కావాలి అని వాళ్ళ మనసుల్లో ఉన్న స్పేస్ కనిపించింది. అందుకనే ఈ ముందుకు రావడం జరిగిందని తెలియజేస్తున్నాను మురళి గారు.
కానీ ఆ రోజున మీరు జనసేన పార్టీతో ఎందుకు అసోసియేట్ కావాల్సి వచ్చింది? ఇప్పుడు జనసేన పార్టీ నుంచి బయటకు ఎందుకు రావాల్సి వచ్చింది? అంటే టీడీపీతో జనసేన అసోసియేట్ అయి ఉంది కాబట్టి, లేక భారతీయ జనతా పార్టీతో అంతకుముందే అసోసియేట్ అయి ఉంది కాబట్టి ఈ పార్టీలు వద్దనుకుని మీరు బయటకు వచ్చారా? ఏంటి కారణం ఏంటి?
నేను జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం, అక్కడ ముఖ్యంగా జీరో బడ్జెట్ పాలిటిక్స్, తర్వాత ఈ విధంగా మనం చేద్దామన్న నినాదంతో ఆ రోజుల్లో నాకు దగ్గరగా ఉన్న పార్టీ అన్నది, నా ఆలోచనలకు దగ్గరగా ఉన్న పార్టీ అన్నది నేను జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఎన్నికల్లో నేను భాగస్వామయ్యాను. ఎన్నికల్లో కూడా విశాఖ ప్రజలు ముఖ్యంగా మంచి ప్రతిస్పందన ఇచ్చారు. వారు చైతన్యవంతులుగా ఉన్న ఓటర్లు బ్రహ్మాండమైన చూపించి ఆల్మోస్ట్ మూడు లక్షల దాకా ఓట్లు వేశారు తక్కువ సమయంలో, పదహారు పదిహేడు రోజుల క్యాంపెయిన్.
ఎస్, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీకు వచ్చినటువంటి ఓట్లు రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు
రెండు లక్షల ఎనభై నాలుగు డెబ్భై నాలుగు ఓట్లు, రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల.
ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఇది అఫీషియల్ రికార్డ్స్లో ఉన్నటువంటి నెంబర్. ఇది రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఓట్లు, చిన్న నెంబర్ ఏం కాదు, చాలా పెద్ద నెంబర్.
ఎస్ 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 ఎస్
అటువంటి నెంబర్ని సంపాదించుకున్నారు మీరు ఒక ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పార్టీతో అసోసియేట్ కావడం వల్ల.
చిన్న నెంబర్ కాదు. ఎస్,
కానీ ఈరోజు మీరు సొంతంగా పార్టీ పెట్టి ఈ నెంబర్ తెచ్చుకోగలనుకుంటున్నారా కనీసం?
యాక్చువల్గా నాకు ఆ సమయంలో ప్రజలు చెప్పింది ఏంటంటే, సార్ మీరు ఏ పార్టీ కాకుండా ఇండిపెండెంట్గా మీరు నిలబడి ఉంటే ఖచ్చితంగా మీరు ఎంపీగా నిలబడే వాళ్ళని కూడా అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, అది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రిజల్ట్ తర్వాత. సో ఆ విధంగా చూసుకుంటూ వెళితే ఏదైతే ప్రతిస్పందన దొరికిందో ప్రజలు, అది చాలా నాకు స్ఫూర్తినిచ్చింది. అందువల్ల కొత్త విధానాలు తీసుకురావాలంటే కొత్త పార్టీ ఆవశ్యకత ఉంది. ఇది ప్రజలు అడిగినది, ప్రజలు వాళ్ళ హృదయాల నుంచి వాళ్ళు చేసిన స్పందన కాబట్టి ఈ కొత్త పార్టీ ప్రజలలోంచి పుట్టిన పార్టీతో నేను ముందుకు వస్తున్నా.
ఓకే, జై భారత్ నేషనల్ పార్టీ అని చెప్పారు, పేరులోనే జాతీయ పార్టీ అన్నారు, పేరే దేశానికి సంబంధించిన వ్యవహారం. కానీ మీ రాజకీయం కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితం అవుతుందా, లేక మీ పార్టీ పేరులో ఉన్న విధంగా ఇది నేషనల్ పార్టీగా చేయాలి అన్నది మీ ఆలోచన?
నేషనల్ పార్టీ అన్నది మా ఆకాంక్ష, మా కాంక్ష ఆకాంక్ష కూడా దీన్ని నేషనల్ పార్టీగా మొత్తం దేశంలోనే విస్తరించాలని దానికి అంకురార్పణ ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాం. అంకురార్పణ ఆంధ్రప్రదేశ్లో చేసిన తర్వాత ఇది ఒక చిన్న వృక్షమై, వటవృక్షమై మొత్తం దేశంలోనే ఇది ప్రధానంగా వెళ్ళాలి, పాకాలి అన్నది మేము కోరుకుంటున్న ఆలోచనలు మావి.
ఓకే జడి గారు, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బలమైనటువంటి రాజకీయ పక్షాలు ఆల్రెడీ ఉండనే ఉన్నాయి. ఆ మూడు పార్టీలు కలుస్తాయా లేక రెండు పార్టీలు కలిసి అధికార వైసీపీ మీద కొట్లాడతాయా అన్నది ఇంకా కొంత క్లారిటీ రావాలి ఏపీకి సంబంధించినంత వరకు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో సైల్ అవుతానని చెప్పారు, ఆల్రెడీ వాళ్ళు కొంత ప్రాసెస్ జరుపుతున్నారు. అందుకంటే ముందే బీజేపీతో టైఅప్ అయి ఉన్నారు. మరి ఆ బీజేపీ వీళ్ళతో కలిసి వస్తున్నారా రాదా ఇంకా కొంత క్లారిటీ రావాలి. ఇట్లాంటి సిచ్యువేషన్లో వైపు భారతీయ జనతా పార్టీ, రెండో వైపు జనసేన పార్టీ, మూడో వైపు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ తెలుగుదేశం పార్టీ, అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ, ఇన్ని పార్టీలు తోసిరాజని లక్ష్మణ్ గారి వైపు అసలు ఎందుకు చూడాలి?
ప్రజల హృదయంలో వాళ్ళ స్పేస్లో మేము కూర్చున్నాం కాబట్టి, ప్రజల హృదయంలో ఉన్న స్పేస్లో మమ్మల్ని కూర్చోబెడతారు కాబట్టి మేము ఖచ్చితంగా ముందుకు వెళ్తాం. ఎన్ని పార్టీలైనా ఉండండి, ఏ విధమైన ప్రభావం మా మీద చూపించదు అన్న ఆత్మవిశ్వాసం మాలో ఉంది.
ఓకే, ఎవరు పార్టీ స్టార్ట్ చేసినా ఆ కాన్ఫిడెన్స్తోనే ఉంటారు. లక్ష్మణ్ గారు కూడా అదే కాన్ఫిడెన్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇది సాధ్యమయ్యేటువంటి మాటేనా? మీరు ఒక క్రిటికల్ ఐపీఎస్ ఆఫీసర్గా చాలా కేసులు చూసినటువంటి మీ ఎక్స్పీరియన్స్ ఓవైపు అయితే, రాజకీయం ఇప్పుడు నడుస్తున్నటువంటి తీరులో అసలు ఈ ఇలాంటి ఒక పార్టీ ఎదగడం, దానికి కావాల్సినటువంటి వనరులన్నీ కూడా, కోట్ల కోట్ల రూపాయల వనరులన్నీ కూడా సమీకరించుకోవటం, ప్రజల్లోకి వెళ్ళడం, ఎస్టాబ్లిష్ అవ్వడం, ఇవన్నీ అసలు అయ్యే మాటనా?
ఎస్, ఆల్రెడీ మేము హృదయాల్లో ఉన్నామన్నాం కదా, ఇవి ఓటర్గా ఓటుగా మారుతుంది అంతే. ఏప్రిల్లో కానీ ఎప్పుడో జరగబోయే ఎన్నికల్లో ఆల్రెడీ మేము ఉన్నది అది ఓటుగా మారబోతోంది అంతే. మేము ఎప్పుడూ కూడా కోట్లలో డబ్బులు సంపాదించడం ఇవన్నీ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే రాజకీయాలను పేరు చెప్పి మోసం చేయాలనుకుంటారో ప్రజల్ని, వాళ్ళను అన్యాయం చేయాలనుకుంటారో, వాళ్ళను మోసపుచ్చాలనుకుంటున్నారో వాళ్ళకే డబ్బులు కావాలి. ప్రజలకు సరి అయిన సేవ చేద్దాం, ప్రజల జీవితంలో మార్పులు తీసుకొద్దామన్న వారికి డబ్బులు అవసరం ఉండదు. మేము రెండవ కేటగిరీకి చెందిన వాళ్ళం.